ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రంలోని శ్రీ సాయిబాబా వారికి ఇటుకురాయికి ఉన్న అనుబంధం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ సాయిబాబా వారు ద్వారకామాయిలో నిరంతరం ఆత్మానుసంధానంలో ఉండేవారు. ఈ సాధనలో ఉన్నప్పుడు ఒక ఇటుకరాయిని కూడా తోడుగా ఉంచుకున్నారు. ఆత్మానుసంధాన సాధనలో ప్రక్రియగా ఇటుకరాయి మీద ఒక చేయి వేసి ఉండేవారు. ఎన్నో సంవత్సరములుగా ఈ సాధన ఇలా కొనసాగుతూ ఉన్నది. ఒకరోజు ద్వారకామాయిని శుభ్రం చేస్తున్నప్పుడు ఒక బాలుడు ఆ ఇటుకరాయిని చేతిలో ఉంచుకొని శుభ్రం చేస్తూ ఉన్నాడు. అనుకోకుండా ఆ బాలుడి చేతి నుంచి ఇటుకరాయి జారి కింద పడిపోయినది. ఆ ఇటుకరాయి కింద పడినప్పుడు రెండు ముక్కలుగా విరిగిపోయినది. ఆ సమయంలో శ్రీ సాయిబాబా వారు ద్వారకామాయిలో లేరు. ఆ తర్వాత ద్వారకామాయికి రావటం జరిగినది. శ్రీ సాయిబాబా వారు విరిగిన ఇటుకరాయి గురించి ఈ విధంగా చింతించినారు. ఇది ఇటుకరాయి కాదు, నా అదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయినది. ఈ ఇటుకరాయి నా జీవితానికి తోడు నీడ. ఈ ఇటుకరాయి సహాయం వలననే నేను ఆత్మానుసంధానములో ఉండేవాడిని. నా జీవితమునందు నాకెంత ప్రేమయో ఈ ఇటుకరాయి అందు కూడా నాకంతే ప్రేమ కలదు. ఈరోజు అది నన్ను విడిచినది. భక్తిభావంలో ఉన్న భక్తులందరూ కూడా ఒక కారణజన్మ సిద్ధ పురుషుడైన ఒక సద్గురు అయిన శ్రీ సాయినాథుల వారు ఒక సాధారణ ఇటుకరాయి గురించి ఈ విధంగా విచారించటం అందరికీ కూడా ఆశ్చర్యాన్ని గురిచేస్తూ ఉన్నది. ఈ బాబావారి భావనలను, బాబావారి వెలుబుచ్చిన విచారాన్ని గురించి ఈ గ్రంథ రచయిత అయిన శ్రీ హేమాడ్ పంత్ వారు ఇలా తెలియజేస్తున్నారు. యోగులు బీదవారికి, నిస్సహాయులకు సహాయము చేయుటకై అవతరించెదరు. వారు ప్రజలతో కలిసి ఉన్నప్పుడు ప్రజల వలె ఉండుదురు. వారు మన వలె బాహ్యమునకు నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కానీ లోపల వారు శుద్ధ చేతనులై వారి కర్తవ్య విధులను నిర్వహించుదురు. ఈ విధంగా హేమాడ్ పంత్ వారు అవధూతలు, యోగులు, కారణజన్మ సిద్ధ పురుషులు మానవ జీవనులతో కలిసి ఉన్నప్పుడు మామూలుగానే అందరితో ఉన్నట్లుగా కలిసి ఆడుతారు, కలిసి మాట్లాడతారు, కలిసి నవ్వుతారు, కలిసి ఏడుస్తారు అనే భావనలో బాహ్యరూపంగా కనిపిస్తూ ఉంటారు. కానీ అంతర్లీనంగా అంతర్గత కార్యాచరణ పరంగా ఆధ్యాత్మికంగా వారు శక్తివంతులై ఉంటారు అని భక్తులకి హేమాడ్ పంత్ వారు తెలియజేస్తూ ఉన్నారు.
ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయిబాబారి జీవిత చరిత్రలో ఎంతోమంది సాయి ప్రియభక్తులు బాబారి ఆరాధనలో ప్రేమలో ఉండి వారి కూడా శ్రీ సాయిబాబారి చరిత్రలో చోటు సంపాదించుకున్నారు. బాబారి చరిత్ర పారాయణ గ్రంథంలో వారితో పాటుగా ఈ ఇటుకరాయి కూడా సాయిబాబారితో పాటు స్థానం సంపాదించుకున్నది. ఆ ఇటుకరాయి గత జన్మలో బాబావారికి ఎంతో అనుబంధం కలిగి ఉంటుంది. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయిరాం. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు శ్రీ సాయిబాబా వారి భక్తి గీతములు ఉన్నాయి, భక్తిభావంతో వినగలరు. శ్రీ సాయి జీవిత చరిత్రలోని ముఖ్యమైన అంశాలను ఎపిసోడ్ రూపంలో అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా హిమాలయాలలో మంచు వర్షంలో శ్రీ సాయిబాబా వారి హారతులు పాడిన వీడియో క్లిప్స్ ఉన్నాయి, భక్తిభావంతో చూడగలరు. మొదటి ఛానల్ పేరు గురూజీ పూజా మందిరం షిరిడి, రెండవ ఛానల్ పేరు గురూజీ సాధన షిరిడి. ఈ రెండు ఛానల్స్ను భక్తులు భక్తిభావంతో చూస్తూ శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం పొందగలరు మరియు బాబావారి భక్తి వైబ్రేషన్స్ను కూడా స్వీకరిస్తూ ఉండగలరు. గురూజీ అన్నదాన క్షేత్రం షిరిడి తరపున ఈ కార్యాచరణ జరుగుతూ ఉంది. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం.